ISRO, Indian Space Research Organisation, అంతరిక్ష పరిశోధనలు, రాకెట్ ఉపగ్రహాల ప్రయోగాల కారణంగా ISRO అంటే మన దేశంలో తెలియని వారు సాధారణంగా ఉండరు. PSLV, GSLV రాకెట్లతో ఎన్నో ఉపగ్రహాలను విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టిన ఘనత మన ISRO కి సొంతం. అందుకే ఇంత గొప్ప ఆర్గనైజేషన్లో సైంటిస్టులుగా పనిచేయడానికి అనేక మంది యువత ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అయితే ISRO లో మనం సైంటిస్ట్ అవ్వాలంటే ఎటువంటి కోర్సులు చేయాలి, అసలు ISRO లో సైంటిస్ట్ అవ్వడానికి ప్రొసీజర్ ఏంటనేది మనం ఈ వీడియోలో ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. ISRO లో నియామకాలన్నీ Department of Space and ISRO కలిసి ఏర్పాటు చేసుకున్న Centralised Recruitment Board of ISRO పర్యవేక్షణలో జరుగుతాయి. దీనికి సంబంధించిన వెబ్సైట్లో నియామకాలు, ప్రవేశ పరీక్షలకు సంబంధించిన నోటిఫికేషన్లు, అడిషనల్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఉంటాయి. Vikram Sarabhai Space Centre, Liquid Propulsion System Centre, Satish Dhawan Space Centre వంటి 23 నగరాల్లోని 33 కేంద్రాలతో పాటు ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ, మేఘాలయలోని North Eastern Space Application Centre, బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్, తిరుపతిలోని నేషనల్ అట్మాస్ఫియర్ రీసెర్చ్ ల్యాబొరేటరీ, మొహాలీలోని సెమీ కండక్టర్ ల్యాబొరేటరీ వంటి స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలన్నిటికీ సిఆర్బినే నియామకాలు నిర్వహిస్తుంది. సెమీ కండక్టర్ ల్యాబొరేటరీ ద్వారా ISRO లో చేరాలంటే PhD ఉన్న వాళ్ళు డైరెక్ట్గా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఎటువంటి డిగ్రీలు చేస్తే ISRO లో ప్రయారిటీ ఉంటుందంటే electronics, mechanical, computer science, civil, electrical, refrigeration, air conditioning, architecture వంటి విభాగాల్లో ఇంజనీరింగ్ పూర్తి చేసిన వారికి ISRO లో ప్రాధాన్యం ఉంటుంది. ఒకవేళ మీరు బీటెక్లు, ఇతర డిగ్రీలు డిస్టెన్స్లో చేసినట్టయితే ISRO లో పనిచేయడానికి మీరు క్వాలిఫై కాదు. అలాగే మీ గ్రాడ్యుయేషన్ స్కోర్ ఖచ్చితంగా 65% ప్లస్ ఉండాలి. ఒకవేళ CGPA అయితే 6.84కు ఏమాత్రం తగ్గకూడదు. ఇందులో ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు, రిజర్వేషన్ అస్సలు ఉండదు. చాలామంది ఎంఈ, ఎంటెక్ వంటి పీజీ కోర్సులు చేసి ఉంటారు. కానీ ISRO మాత్రం బీఈ, బీటెక్లో వచ్చిన మార్కుల్నే ఉద్యోగాలకు పరిగణలోకి తీసుకుంటుంది. ఇవన్నీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఇక నార్మల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఖచ్చితంగా ఇండియన్ అయి ఉండాలి, అంటే భారత పౌరుడై ఉండాలి. 35 లోపు వయసు కలిగి ఉండాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్, వికలాంగులకు కొంత సడలింపు ఉంటుంది. నేషనల్ కెరియర్ సర్వీస్లో ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. ఆ తర్వాతే ISRO ఉద్యోగానికి దరఖాస్తు చేయాలి. అప్లికేషన్ ఫీ కేవలం 100 రూపాయలు. ఒకవేళ మీరు ఇప్పటికే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్తో పనిచేస్తున్నట్టయితే మీరు ఖచ్చితంగా నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ను ప్రొవైడ్ చేయాలి. ఇక ISRO లో సైంటిస్ట్ అవ్వడానికి సెలక్షన్ ప్రొసీజర్ ఏంటంటే ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది, అంటే రాత పరీక్ష. మీరు ఎంచుకున్న విభాగంలో 80 ప్రశ్నలు ఉంటాయి. దేశంలో 12 నగరాల్లో పరీక్ష సెంటర్లు ఉంటాయి. ఈ పరీక్షల్లో మీరు క్వాలిఫై అయితే మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇంటర్వ్యూలో కనీసం మీరు 60% స్కోర్ చేయాలి.
చివరగా మెరిట్ లిస్ట్ ఆధారంగా నియామకాలు చేస్తారు. ఈ విధంగా మీరు అన్నిట్లో క్వాలిఫై అయ్యి సెలెక్ట్ అయితే మిమ్మల్ని ఎస్సీ అంటే సైంటిస్ట్ ఇంజనీర్ అంటారు. అన్ని సజావుగా సాగి మీరు అక్కడ సెలెక్ట్ అయితే స్టార్టింగ్లోనే మీ బేసిక్ పే 56,100 రూపాయలు ఉంటుంది. వీటితో పాటు అడిషనల్గా అనేక అలవెన్సెస్ ఉంటాయి. సో గైస్, విన్నారు కదా మనం ఇప్పటి వరకు డిస్కస్ చేసిన డిగ్రీలు, క్వాలిఫికేషన్స్ మీకుంటే మీరు ISRO లో సైంటిస్ట్ అయిపోవచ్చు. మొత్తంగా ఇవి ఈ వీడియోకి సంబంధించిన పూర్తి విషయాలు. రాబోయే వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, signing off.
Please subscribe to TeluguStop.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.